అన్న నమస్తే అన్న, నేను Sunshinecompany ఎంప్లాయీని.
నమస్తే అన్న. చెప్పండి.
మీరు మా మీ పేరు, ఏ ఊరు?
సురేష్ బుక్యా, ఇది మాణిక్యారం అండి, గుడి తండ.
గుడితండ. ఇది మా Sunshinecompany war అన్న హ్యూషూట్ అనే మందు వాడారు కదా అన్న మీరు.
వాడామండి.
ఇది వా వాడక ముందు ఎట్లుండేది, వాడిన తర్వాత ఎట్లుందన్న?
వాడక ముందు కొంచెం చిన్న చిన్నగా ఉండేదండి, మొత్తం నల్లిలు ఉండేది, దోమలు ఉండేది.
ఆ, ఉమ్, ఆ,
ఇవి వాడిన తర్వాత ఇక సైడ్ బ్రాంచ్ కూడా బాగానే వచ్చింది, ఎదుగుదల ఓకే బరాబర్ ఉన్నది.
ఆ, ఆ.
ఇప్పుడు వాడిన తర్వాత మీరే రిజల్ట్ చూడండి. వాడి పోయింది, అన్నీ పోయిందండి, పురుగుతో సహా పోయిందండి.
నల్లి పోయిందా అన్న? పిండి నల్లి, పేనుబంక, దోమ మంచిపోయి క్లియర్ ఉందా? ఆ, అని ఒకసారి దగ్గర రిజల్ట్ అయితే ఓకే కన్నా?
ఓకే అండి,
రేపు మరి పది మంది రైతులు చెప్తారుగా, మీరు కొట్టుకోవచ్చు కదా పందు.
చెప్తామండి. రైతులు అయితే ధైర్యంగా కొట్టుకోవచ్చండి ఇది.
ఓకే అన్న, thank you.